అమ్మవారి ఆదేశాల మేరకే ఈ గుడి కట్టడం జరిగింది. అతను పుట్టుకలేని వాడు, ఆమె ప్రతి పుట్టుక మహాపురాణం అని.
అయినా మొత్తానికి ఇది ఒకటే టెంపుల్ ఉంది.
సో స్టార్ట్ అయిపోయినాం అనమాట అర్ధనారీశ్వర టెంపుల్కి.
ఇలా ఉంటారు.
Shakti లేనిదే Shiva లేడు. ఈ సృష్టిలో ఇప్పటి వరకు మీరైనా నాకు తెలిసే వరకైనా ఎక్కడ కూడా శివాశక్తిని కలిపి పూజించరు. చాలా తప్పుగా పూజిస్తాం మనం. ఏకశిలలో విగ్రహ రూపైనా ఎక్కడ లేదు.
సారికా ముగ్గేసేసింది.
Hey guys, good morning. So ఈరోజు KarthikaPoornami. యాక్చువల్లీ 2 days వచ్చింది కదా KarthikaPoornami. సరే మేము నిన్న నైటే వెళ్ళినాము. మళ్ళీ ఈరోజు కూడా 365 ఒత్తులు ముట్టించి దర్శనం చేసుకున్నాం.
మొత్తం దగ్గర దగ్గర 700 పైన ఒత్తులు. అంటే నెక్స్ట్ ఇయర్కి కూడా ఇప్పుడే అంటించేస్తున్నాం మనం.
2 years ఆకిలి క్లీనింగ్ అయిపోయింది, ముగ్గేసిన. ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంటేనే నేను ముగ్గేస్తా, లేకపోతే డైలీ మా అత్తనే వేస్తుంది ముగ్గు. మీ మమ్మీని చెప్పి డైలీ 9 o'clock లేస్తుంది అని చెప్పు.
మా అమ్మ ఎవ్రీడే 4 o'clock లేస్తుంది మార్నింగ్.
మా అత్తకి 9:30కి లాగిన్, సో 9 o'clock లేస్తుంది.
మినిమం ఒక 40 minutes అవుతుంది మీరు రెడీ అవ్వబట్టి. నేను బ్లూ వేసుకున్నా, సేమ్ నన్ను కాపీ కొట్టి.
అరే
నేను అప్పటి నుంచి చెప్తానే ఉన్నా గాయస్, వద్దులే నన్ను చూపించడం ఎందుకు అని చెప్పి, కానీ సారీకి వింటలేదు.
హే గాయ్స్, అందరికీ KarthikaPoornami శుభాకాంక్షలు. సో ఇప్పుడే నా పూజ కంప్లీట్ అయిపోతుంది. పూజ అయిపోయిన తర్వాత మా ఇంటి పక్కనే ఉన్న ఫిలిం నగర్ టెంపుల్కి వెళ్దాం అనుకొని రెడీ అయినా అనమాట. సో ఇప్పుడే కంప్లీట్ చేసుకొని స్టార్ట్ అయిపోయినాము. అయితే ఈ గుడిలో అన్ని దేవుళ్ళు ఉంటారు. ఇక్కడ నేను కార్తీక దీపంకి ఎస్పెషల్గా 365 ఒత్తులు కదా, మేము ముందు రోజే ఆల్రెడీ పెట్టేసినాము ఆ దీపము. కానీ సెకండ్ టైం కూడా మళ్ళీ పెట్టచ్చా పెట్టద్దో అన్న ఒక డౌట్లో నేను బెన్ స్టక్ అయ్యి ఉండే. సో ఇంకా ఏదైతే అవుతుంది దేవుడి కోసమే కదా అని చెప్పేసి వెళ్ళి నేను దీపం అదంతా సెట్ మొత్తం షాప్ చేస్తుండే. సో ఇక్కడ ఇవన్నీ తీసుకొని వెళ్తా అనమాట లోపలికి. అండ్ మీ అందరికీ తెలుసా KarthikaPoornami అసలు ఎందుకు సెలబ్రేట్ చేస్తారు అండ్ ఆ 365 ఒత్తులు ఎందుకు పెడతారో? ప్రతిరోజు మన ఇంట్లో దీపం పెట్టడం కుదరదు కాబట్టి ఈ 365 డేస్ దీపాలన్నీ కలిపి ఒకటే రోజు అంటే KarthikaPoornami రోజు శివాలయంలో పెడతామన్నమాట. అండ్ ఈ గుడిలో ప్రతి ఒక్క దేవుళ్ళు ఉంటారు. ఇక్కడ ఎస్పెషల్లీ Shiva కూడా ఉంటాడు కాబట్టి ఈడ కూడా ఈ పూజలన్నీ అవుతాయి. అండ్ చూడండి ఎంత మంది క్రౌడ్ ఉన్నారో. మీలో చాలా మందికి నాకు తెలిసి ఈ టెంపుల్ గురించి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఒకవేళ మీరు ఫస్ట్ టైం ఈ టెంపుల్ని చూస్తున్నారు అంటే రండి, నేను ప్రతి దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటాను, మీరు కూడా నాతో పాటు దర్శనం చేసుకోండి. ఇక్కడ Shiva ఉంటాడు అనమాట, అందుకే వాళ్ళంతా అర్చనలు చేయించుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఎక్కడంటే అక్కడ దీపాలు పెడుతున్నారు. సో ఇది సిద్ధి వినాయక టెంపుల్ లోపలనే ఉంటుంది. అండ్ ఇక్కడ శ్రీ హరిహర స్వామి, ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క ప్లేస్లో ఉంటారు. అండ్ ఇక్కడ సీతారాములు and my favourite Ayyappa Swamy temple. ఇక్కడ ఈ కార్తీక మాసం ప్రతి ఒక్క రోజు ఇట్లానే డెకరేట్ చేసి ఇట్లనే ఫుల్ పూజలు చేస్తూ ఉంటారనమాట. సురేష్ రెడ్డి ఉమారెడ్డి దంపతులు ప్రతి కార్తీక మాసంకి మండల పూజ చేసే ప్రతి అయ్యప్ప స్వామికి ఎవ్రీడే అన్నదానం చేస్తుంటారు అనమాట వెంకీ ముదిరాజ్ ఆధ్వర్యంలో. ఇక్కడ వీళ్ళందరూ వచ్చి భోజనం చేసుకుంటున్నారు. సో మేము కూడా లంచ్ ఈడనే తింటున్నాం అనమాట. మేము తింటున్నప్పుడు నా స్నాప్ చూసి బెన్ వాళ్ళ చెల్లె కాల్ చేసింది, నన్ను వదిలేసి ఎందుకు పోయారు మీరు, నేను కూడా వస్తా కదా అని చెప్పేసి. ఇక ఆమె ఫీల్ అవ్వద్దని చెప్పేసి ఎప్పటి నుండో అనుకుంటుండే అర్ధనారీశ్వర టెంపుల్కి వెళ్దామని చెప్పేసి. ఇప్పటివరకు మేము కూడా పోలేదు ఆ టెంపుల్కి, ఇక మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు పోదాం అనుకుంటున్నాము. యాక్చువల్లీ ఆ టెంపుల్ గురించి తెలుసుకోవాల్సింది చాలా ఉంది.
మేము ఆడికి వెళ్ళిన స్టోరీ చూసి మేఘన వీళ్ళందరినీ జమ చేసింది. వీళ్ళంతా మా తొట్టి గ్యాంగ్. సో స్టార్ట్ అయిపోయినాం అనమాట అర్ధనారీశ్వర టెంపుల్కి.
ఆల్మోస్ట్ వచ్చేసినాం మేము టెంపుల్కి. ఇక్కడ హైటెక్స్ కమాన్ లోపల నుండి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది అనమాట, ఫస్ట్ లెఫ్ట్లో ఉంటుంది టెంపుల్. అసలు ఇలాంటి టెంపుల్ మన హోల్ ఇండియాలోనే లేదు. చెన్నైలో ఒకటి ఉంది సేమ్ ArdhaNareeswaraTemple, కానీ దానికి 2 స్టోన్స్ని కలిపి ఒక విగ్రహంని తయారు చేశారు. కానీ ఈడ స్పెషాలిటీ ఏంటంటే ఒకటే స్టోన్కి Shiva ది అండ్ పార్వతిది ఇద్దరిది శిల్పం చెక్కినారనమాట. అండ్ ఈ టెంపుల్ ఎస్పెషల్లీ బ్లాక్ కలర్లో ఉంది. అది వాళ్ళకి ఒక రీజన్ ఉంది, అది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం, నడవండి.
ఈ టెంపుల్ స్టార్ట్ చేయాలన్న థాట్ ఎట్లా వచ్చింది అంటే?
ఈ టెంపుల్ మేము ఏది అనుకోని ఏది చేయలేదు. ఇక్కడ ప్రతిదీ మాకు అమ్మవారి ఆదేశాల మేరకే ఈ గుడి కట్టడం జరిగింది, పెద్దమ్మ తల్లి ఆదేశాల మేరకు. ఎందు గురించి అంటే ఈ సృష్టిలో ఇప్పటి వరకు మీరైనా నాకు తెలిసే వరకైనా ఎక్కడ కూడా శివాశక్తిని కలిపి పూజించరు, చాలా తప్పుగా పూజిస్తాం మనం. ఇప్పుడు శివాలయంకి మనం వెళ్తే ఖాళీ శివయ్యకి ఒకరికి పూజ జరుగుతుంది, మళ్ళీ పక్కనే అమ్మవారి గర్భగుడి ఉంటుంది, అక్కడ పోయినా ఆమెకు ఒక్కరికే జరుగుతుంది.
అవును. అవును.
సో ఇక్కడ మాకు అమ్మవారు ఇచ్చిన ఆదేశం ఏంటంటే ఇద్దరిని కలిపి పూజించాలా. ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా చెప్పాల్సినది ఏంటంటే వాళ్ళని కలిపి పూజించాలనేది ముఖ్య ఉద్దేశం అది.
అవును.
ఓకే. సో, అంటే మీ ఇప్పుడు మన తెలంగాణ స్టేట్‌కి మొత్తానికి ఇది ఒకటే టెంపుల్ ఉన్నది కదా! మీరు నార్మల్ ఒకవేళ భక్తులు వస్తే ఇక్కడికి వచ్చి వాళ్ళు చేయాల్సిన రిచువల్స్ కానీ ఏమన్నా ఇట్లా పర్టికులర్గా టెంపుల్కి టెంపుల్ ఒకటి ఉంటుంది కదా! ఇప్పుడు పెద్దమ్మ టెంపుల్కి వెళ్తే మనం కాయిన్ ప్లేస్ చేయడం అట్లా, ఈ టెంపుల్కి అట్లాంటివి ఏమన్నా ఉంటుందా?
విషయం ఏంటంటే ఇట్లాంటిది ఇక్కడ ఇది సృష్టిలో చాలా అరుదైన టెంపుల్. ఈ విగ్రహం ఎక్కడ లేదు, అంటే మన ప్రపంచంలోనే ఎక్కడ లేదు.
ఓకే.
సో ఉన్నాయి అర్ధనారీశ్వర టెంపుల్స్ ఉన్నాయి, కానీ విగ్రహ ఏకశిలలో విగ్రహ రూపైన ఎక్కడ లేదు.
మనదే ఫస్ట్.
ఫస్ట్ టైం మనదే ఫస్ట్ టైం, కానీ మాకు అమ్మవారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము చేస్తున్నాం.
ఓకే.
సో ఇది వెలిసిందా లేకపోతే మీరు?
మాదే లేదు, మేము ప్రతిష్ట చేసినాం, అమ్మ మాకు చెప్తే చేసినాం.
ఓకే.
సో విషయం ఏంటంటే ఈ సృష్టికి అమ్మా నాన్న అనడానికి వాళ్ళే నిదర్శనం, ఆ రూపమే నిదర్శనం.
అవును.
ఎట్లా అంటే మన ఆ శరీరం ఏదైతే ఆ విగ్రహ శరీర భాగాలు చూసుకుంటే ప్రతి ఒక్క మనిషిలో ఉంటాయి అవి.
హ్మ్.
నీలో ఉంటుంది, తనలో ఉంటుంది, నాలో ఉంటాయి, ఆ పాపలో కూడా ఉంటాయి.
అవును.
ఎట్లా అంటే నువ్వు ఈ శరీరాన్ని రెండు భాగాల కింద విభజించుకుంటే కుడి పక్కన కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు మీరు, ఎడమ పక్కన కొంచెం వీక్గా ఉంటారు.
అవును.
సైజెస్ పరంగా కూడా తేడా ఉంటుంది. అంటే మీకు ఎట్లా ఈ సైజెస్ అంతా కొంచెం చేంజెస్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పులు, కొత్త చెప్పులు కొనుక్కున్నప్పుడు మీకు చెప్పులు వేసుకున్నప్పుడు ఒకటి టైట్గా ఉంటుంది, ఒకటి లూజ్గా ఉంటుంది.
హ్మ్.
సో మనం అందులో చూడాల్సింది ఏంటంటే రైట్ సైడ్ వచ్చేసి శివయ్య భాగం, లెఫ్ట్ సైడ్ వచ్చేసి అమ్మ భాగం.
హ్మ్.
సో మేము ఇక్కడ చెప్పేది ఏంటంటే శక్తి లేనిదే Shiva లేడు, శక్తి లేనిదే ఈ సృష్టి లేదు అని చెప్పడమే మా అది.
ఆ!
ఎందు గురించి అంటే ఆయనకు అన్నిటికంటే ఇష్టమైనది అమ్మనే.
ఆ!
సో ఆమెనే మనం దూరం చేసి పూజ చేస్తుంటాం ప్రతి దగ్గర.
అవును.
సో ఆయనకు అది ఇష్టం లేక ఆయన ఆ రూపంలో అక్కడ అంటే ఆయనకు ఆమె లేనిది ఆయన ఇష్టం పడడు. సో మనకు ఆమెకు వచ్చేసి ఆయనకు వచ్చేసి ఆయనకు ఇష్టమైన వస్తువులు మూడే వస్తువులు. ఒకటి ఏకబిల్వం, రెండు విభూది, మూడు కుంకుమ.
హ్మ్.
కొంతమంది ఏమో కుంకుమ పెడితే ఆయన రుద్రుడు అవుతాడు, అది తప్పు. కుంకుమ ఇస్తే అమ్మ స్వరూపం, అమ్మ ఆయనకు సమర్పిస్తే అమ్మవారిని ఆయనకు సమర్పించినట్టు.
ఓకే.
విభూది కూడా ఆయనకు ఎందుకు ఇష్టం అంటే మనోళ్ళు ఏమో ఏదేదో చెప్తారు, శ్మశానవాసి ఇది అది అని చెప్పి, కానీ అది తప్పు. విభూది ఏంటంటే సతీదేవి దయించుకున్నప్పుడు ఆ విభూది తీసుకుని ఆయన మొత్తం రుద్దుకుంటాడు ఆ బూడిది.
అవును.
సో అది నేను అమ్మ లేని అమ్మ స్పర్శల్లో ఎంతసేపు బతకాలని ఆయన ఉంటే నాకు అమ్మ లేనిది ఏది లేదంటే అందుకోసానికి ఆ విభూతిని తీసుకెళ్ళి ఆయనకు సమర్పిస్తే అమ్మని ఆయనకు సమర్పించినట్టు.
అవును.
ఇప్పుడు ఇంకొకటి ఏకబిల్వం శివార్పణం అంటారు.
హ్మ్.
ఎవ్వరికీ తెలియదు ఏకబిల్వం శివార్పణం అంటే. ఎవరినైనా మీరు అడగవచ్చు. మాకు తెలిసినది విషయం ఏంటంటే దాంట్లో ఏకబిల్వం శివార్పణ సృష్టిలో అమ్మ ఐక్యమైనప్పుడు ఏకవిల్వం చెట్టు రూపంలో ఐక్యమైనది. సో ఆ ఒక్క పత్రాన్ని తీసుకెళ్ళి ఆయనకు సమర్పిస్తే ఏకబిల్వం శివార్పణం అంటే ఆయన సంపూర్ణమవుతాడు. అమ్మని ఆయనకి ఇచ్చిన, ఎందుకంటే ఎండిపైన పెట్టమంటుంటారు మళ్ళీ మన పంతులు.
అవును.
సో అసలైన రీజన్ ఏంటంటే ఆయనకి ఇష్టమైనది ఏ రూపాన చూసినా అమ్మనే కావాలి ఆయన. సో మనం ఆమెని విడదీసి పూజించొద్దనేదే ఈ ఒక ముఖ్యమైన ఉద్దేశం. మాకు కూడా ఇవన్నీ ఏదో ఎక్కడనో చదివినవి కాదు, మాకు స్వయంగా అమ్మవారు చెప్పినది. కొన్ని విషయాలు మేము హిమాలయాస్ పోయినాం, కొన్ని ప్లేసెస్ పోయినాం, అమ్మవారు మమ్మల్ని పంపిస్తే అక్కడ మేము తెలుసుకున్న విషయాలు ఇవన్నీ.
గ్రేట్ అండి. చాలా great. Thank you so much అండి. అసలు మీలాంటోళ్ళు ఇట్లా ముందుకొచ్చి ఇట్లా కొన్ని కొన్ని విషయాలు చెప్పడం వల్ల మాకు ఇంకా చూసేటోళ్ళకి వ్యూవర్స్‌కి కూడా చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తది.
సో విషయం ఏంటంటే మేము ఒకటే చెప్తున్నాం, Shiva Shakti అంటే నెక్స్ట్ జనరేషన్ పిల్లలు, ఇట్లాంటి పిల్లలు ఉన్నారు.
అవును.
నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు మేము చెప్పాల్సింది, చూపించాల్సింది ఏంటంటే Shiva Shakti అంటే ఈ రూపం. ప్రతి ఆడపిల్ల ఒక శక్తి స్వరూపమే, ప్రతి అమ్మ ఒక శక్తి స్వరూపమే అనేది ఇక్కడి నుంచి చూపించడమే మా యొక్క ముఖ్యమైన ఉద్దేశం.
హ్మ్.
శక్తి లేనిదే, నేను ముందు నుంచి కూడా మీకు ఒకటే మాట చెప్తున్నా, శక్తి లేనిదే Shiva లేడు, శక్తి లేనిదే సృష్టి లేదని.
అవును. అవును.
సో మీకు ఒక చిన్న నిదర్శనం చూపిస్తా. మనము అక్కడ అక్కడ ఉంది, అదేముంది, అది అతను పుట్టుక లేనివాడు, అతను పుట్టుక లేనివాడు, ఆమె ప్రతి పుట్టుక మహాపురాణం అని రాసిందా?
చావులేదు.
ఆ!
సో దాని మీనింగ్ మీకు ఏమర్థమైంది? దాని మీనింగ్ మీకు ఏమర్థమైంది? అతను పుట్టుక లేనివాడు, ఆమె ప్రతి పుట్టుక మహాపురాణం అని.
ఆయన
ఆ! ఓకే.
దానికి ఏమన్నా మీకు అర్థమైందా?
ఏం లేదు అంకుల్.
అర్థం కాలేదు. సో మీకు చిన్న మనలోనే శివశక్తి ఉంటాడు అనడానికి ఈ నిదర్శనం మీకు క్లియర్గా చెప్తా. ఎలా అంటే, ఇప్పుడు నేనున్నాను, నేను పుడితే నా ఒక్క ఆ వంశంలో నేను ఆగిపోతా.
హ్మ్.
నేను చేసుకున్న ఆమె ఇంకొక దగ్గర నుంచి వస్తుంది, నాకు ఎవరైనా ఆడపిల్ల పుడితే ఇంకొక వంశానికి పోతుంది, ఆ వంశంలో ఆమె మళ్ళీ ఆ వంశాన్ని వృద్ధి చేస్తుంది. సో ప్రతి పుట్టుక మహాపురాణం అని చెప్పడానికే ఇదే నిదర్శనం.
హ్మ్.
అంటే ఈ సృష్టిలో ప్రతిదీ కూడా శక్తి లేనిది ఏదీ లేదు, ఆ శక్తి లేనిదే ఈ సృష్టి లేదు అని చెప్పడానికే ప్రతి పుట్టుక, ప్రతి ఆడపిల్ల ఒక శక్తి స్వరూపమే, ప్రతి ఆడపడుచు ఒక శక్తి స్వరూపం, నా తల్లి కూడా శక్తి స్వరూపమే. అంటే ప్రతి పుట్టుక ఆమెది ఒక మహాపురాణం టైపే. ఈ సృష్టిని పెంచుతూ పోతున్న తల్లి ఎవరో కాదు, మహాపరాశక్తి మీరే, అంతే.
<chuckles> Thank you so much. చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేసినారు దాని గురించి. అంటే ఇప్పటివరకు నాకైతే పర్సనల్‌గా దాని గురించి నాలెడ్జ్ లేదు. కానీ ఇంత డీటెయిల్‌గా అయితే చాలా బాగా చెప్తున్నారు. Thank you so much అన్న. అండ్ యాహ్! మేము సో యూట్యూబ్ ఫస్ట్ టైమ్ వచ్చినాం మేము కూడా. ఎప్పటి నుండో అనుకుంటున్నాం ఈడికి రావాలని. సో ఇప్పుడు ఈరోజు KarthikaPoornami కాబట్టి ఇంకా రావాల్సొచ్చింది.
ఇప్పుడు కళ్యాణం కూడా ఉంది వాళ్ళిద్దరిది.
ఓహ్! అవునా? ఓకే.
కవర్ చేయొచ్చా?
చేసుకో.
Thank you so much అన్న.
Thank you so much అన్న.
Nice meeting you.
Thank you అన్న, thank you so much.
okay అమ్మా.
అసలు ఈ KarthikaPoornamiకి నేను ఇంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం అనేది అసలు నా అదృష్టంగా ఫీల్ అవుతున్నా నేను. చాలా మంచిగా అనిపించింది ఆ టెంపుల్ గురించి కానీ ఆ దేవుడి గురించి కానీ తెలుసుకున్న తర్వాత. అండ్ మీరు కూడా విన్నారు కదా, మీకు ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అండ్ చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి ఎట్లాంటి కంటెంట్ మీరు మా దగ్గర నుండి చూడాలనుకుంటున్నారో. అండ్ ఈ విగ్రహమే నేను ఇంతకు ముందుకు మాట్లాడింది, ఇది చూడండి, మీరు కూడా వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయండి, సో that మీకు కూడా అర్థమవుతుంది. అండ్ అక్కడ వైబ్రేషన్స్ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. అండ్ మా అదృష్టం ఇంకొకటి ఏంటంటే ఆడికి వెళ్ళేసరికి Shiva కళ్యాణం జరుగుతుండే. సో మేము ఆ Shiva కళ్యాణంలో కూడా కూర్చొని మా పూజ చేయించుకున్నాం అనమాట. అది కవర్ చేయలేకపోయినాము, బట్ స్టిల్ మీరు అక్కడికి వెళ్ళండి, మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంది వైబ్. అండ్ ఇక్కడ నేను కూడా మళ్ళీ చెప్పినా కదా పొద్దున కన్ఫ్యూజన్లో ఉండే, ఏం కాదు అన్న క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ నేను కూడా ఇక్కడ మళ్ళీ 365 ఒత్తులు ఈ టెంపుల్లో ముట్టించిన అనమాట. సో అదే చేస్తుండే. నా పూజ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసినాం అనమాట.
మా పిల్లకాయలు ఆల్రెడీ ప్రసాదం తెచ్చుకొని తినేస్తున్నారు అనమాట.
అన్నీ అయిపోయినాయి. నాకు ఇక్కడ మీరు
ప్రసాదం చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇగో ఇంత పెద్ద కొడుకున్నాడు నాకు, పెళ్ళై 3 years అవుతుంది కానీ ఇంత పెద్ద కొడుకు. ఈయన పెద్దల్లుడు, ఇక ఈయన చిన్నల్లుడు, ఈమె పెద్ద కోడలు, చిన్న కోడలు ఇంట్లో వండుకుంది రాలేదు. ఈయన కొడుకు, ఇక ఈమె కూతురు, అంతే అనమాట. ఈమె మర్దలవుతుంది, ఈమె వదిన అవుతుంది.
గైస్, ప్రసాదం బాగుంది. ఇట్లాంటి హల్వా తినాలంటే ఇక్కడికి రావాలి.
ఇటు చూపిస్తున్నావు బెన్న.
మీరు ప్రసాదం కోసమే నీ టెంపుల్ కి రావాలి. నేను మళ్ళీ రాను.
కూర్చున్నా, నువ్వు కూర్చున్నావా మంచిగా?
నోట్లో ఎందుకు నాకుతున్నావు చెయ్యి?
మా ఇంటికి వస్తున్నావా అని అడుగుతుండు.
ఆహా వస్తున్నా వస్తున్నా.